Jas Gunjal films, Rohit Gunjal films banner పై వెంకటేష్ పెద్దపాలెం, అపర్ణ మల్లిక్, హీనా సోని హీరో హీరోయిన్స్ గా నటించిన యాక్షన్ క్రైమ్ డ్రామా చిత్రం వన్ బై ఫోర్. బాహుబలి చిత్రానికి అసోసియేట్ డైరెక్టర్ గా పనిచేసిన బాహుబలి పళని కే ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. రంజన రాజేష్ గుంజల్, రోహిత్ రామ్దాస్ గుంజల్ సంయుక్తంగా ఈ మూవీ నిర్మించారు. ఇటీవల రిలీజ్ అయిన వన్ బై ఫోర్ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ నేపథ్యంలో చిత్ర success meet నిర్వహించింది.
ఈ సినిమాకు మంచి డబ్బులు కూడా వచ్చింది. సో ఆ, ఈ సినిమా పెద్ద హిట్ అవడంతో వాళ్ళు మంచి మంచి సినిమాలు తీస్తారు. మంచి కంటెంట్ ఉంటే ఎవరైనా వాళ్ళని అప్రోచ్ అయ్యి చెప్పొచ్చు. అలాగే మా హీరో వెంకీ, సో దీనికి ముందు కన్నడలో ఒక అద్భుతమైన సినిమా చేశాడు. అది కూడా యాక్షన్ మూవీ, అది కూడా అక్కడ మంచి హిట్ అయింది. ఇక్కడ ఈ సినిమా అద్భుతమైన యాక్టర్ నిజంగా. సో ఫైట్స్ ఇరగదీశాడు. సో సాంగ్స్ కానీ సీన్స్ కానీ నేను ఏం చెప్పినా అది పద్ధతిగా విని కరెక్ట్ గా స్క్రీన్ మీద ఎక్కించి ఈ రోజు ఇంత అద్భుతమైన సక్సెస్ రావడానికి కారణం కూడా సో మా హీరోనే. దేనికైనా హీరో పర్ఫెక్ట్ గా నిలబడితే ఆ సినిమా నిలబడతాయి. సో అలా అద్భుతంగా చేశాడు.
मैं खाली इतना चाहता हूँ कि वही एक अच्छी मूवी, एक अच्छा कंटेंट वाली मूवी, एक अच्छा मैसेज पास करने वाली मूवी, इसके साथ में भी वही चीज़ हो, सबका सपोर्ट मिले तो ये चीज़ बहुत अच्छी होंगी, इंडस्ट्री बहुत अच्छी होंगी। और कहते कहते यही कहूँगा, बहुत दुख हो रहा है एक्चुअली ये सब बातें बोलना। मैं नहीं चाहता था कि कुछ बोलूँ ऐसे, मैं चाहता था कि बहुत खुशी से, बहुत खुशी से ये बोलूँ कि हमारी मूवी ब्लॉकबस्टर है। हमारी मूवी में अभी कहता हूँ कि ब्लॉकबस्टर है, सक्सेसफुल है, बट दुख इस बात का है कि जो हम लोग के साथ में फैमिली बोल के साथ में आए, एक आ, बोलना चाहूंगा कि साथ में रहे, खाए पिए, वादे किए, उन लोग आज ये कुर्सी खाली है, ये खाली नहीं होती और दस कुर्सियां पीछे होती अगर उन लोग साथ में होते, और ये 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 जो माहौल है ना, ये कुछ अलग होता।
థియేటర్ ఓనర్ ఫోన్ చేస్తే థియేటర్ ఓనర్ చెప్తున్నాడు, సార్ బయట వస్తున్నారు సార్ జనాలు, ఈ సినిమా చూడలేదు వాళ్ళు అడుగుతున్నారు సార్. అలా అన్న సూపర్ గా ఉంది నా సినిమా, లేడీస్ కావాల్సిన కంటెంట్ అంతా చాలా బాగుంది సినిమా, కంటెంట్ సినిమా. కానీ థియేటర్స్ ఓనర్ నాకు చెప్తుంటే థియేటర్ జనాలు రావాలి కదా సార్. ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రమోషన్ లేకుంటే జనాలు రాదు, సినిమా అనేది తెలియాలి. వన్ బై ఫోర్కి వచ్చిన కష్టం ఇదే సార్. యాక్చువల్లీ మదనపల్లిలో మా ఓ మా ఓన్ ప్లేస్ మదనపల్లిలో మూడు రోజులు హౌస్ఫుల్ సినిమా, because నా ప్రమోషన్. ఒక్క ఆడియన్స్ కూడా ఇంతవరకు బాగా చెప్పింది సినిమా గురించి. ఈ రోజు కూడా మార్నింగ్ షోలో ఆడియన్స్ ఉన్నారు. అదర్ ప్లేసెస్ లో ఏమైంది, ఏమి ఎందుకు రాలేదు జనాలు అంటే only problem because of promotions. ఇంటర్వ్యూలో ఏం లేదు, ఏం సార్ మీ పేజ్లో లేరా సినిమాలో హీరోయిన్స్ లేరా అని అడిగారు. ఓకే, నేను అప్పుడు నాకు అప్పుడు కూడా తెలుసు వీళ్ళ గురించి. నేను చేసిన ఒకటే తప్పు, నా సినిమాలో అవుట్ నార్త్ ఇండియన్ హీరోయిన్స్ పెట్టుకోవడమే.